మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది. మళ్ళీ నిన్న proddaturలో ఏందో మీటింగ్ పెట్టావు, మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు. దాంట్లో పొద్దునూకులు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిండా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిండా, ఇరవై తొమ్మిది దాకా వద్దు ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు proddatur ప్రజలకు మేలు చేయాలంటావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలంటావా? ఏ నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో. మాటికి ఇది ప్రజాస్వామ్యం, పగ ఎందుకు స్వామి నీకు? ప్రేమించే ఆ ప్రజల్ని నీకు కూడా చెప్తానా, నువ్వు మనుషుల్ని ప్రజల్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో. ఎందుకు నీకు పగ? మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా? సార్ డాక్టర్ కన్నా చూపించుకో. మాటికి పగ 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 అంటావు. నీ పగ మురిగే కుక్క లాంటిది, నువ్వు మరుగుతానే ఉంటావు. పగ లేదు నీకు, బొచ్చు లేదు. ఊరికే పద్దలేశాల నుంచి నేను పగ తీర్చుకుంటా పగ తీర్చుకుంటా, ఏం తీర్చుకుంటావు? ఎందుకే నీకు అంత పగ? రా proddatur అభివృద్ధి గురించి ఇప్పుడు కూడా నేను చెప్తానా, నేను అభివృద్ధి గురించి proddaturకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు అభివృద్ధి మీద ప్రతిపక్ష పార్టీలో ఉండవు. ఆ రోజు నేను ఎట్లా నిర్మాత్మకంగా ఉన్నా, పలానా ఫండ్స్ తాండి అని చెప్పు, పలానా గ్రాంట్ తాండి అని చెప్పు, పలానా పేదలకు ఇండ్లు ఇవ్వండి అని చెప్పు, పలానా బజార్ అభివృద్ధి చేయండి అని చెప్పు. పొద్దున్న లేచిన నుంచి ఇంత శరీరం వేసుకొని గుండెలు చీల్చి పగ పగ పగ, ఏంది పగ? తప్పు rachamallu Prasad గారు, పగను పక్కన పెట్టి డెవలప్మెంట్ వైపు రా. రెండోది ఏమంటావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను నమ్మండి నన్ను నమ్మండి, నా నాలికలో నుంచి రా నాభిలో నుంచి వచ్చిందంటే నీకు ఆ రోజు చెప్పినా నేను ఈ రోజు చెప్పినా నీకు చెప్తే నువ్వు దాన్ని టేక్ it ఈజీగా మాట్లాడతావు. యా స్వామి, నువ్వు గొంతు కోసుకొని శివాలయం కాడ పడిపోయినా కూడా నువ్వు చచ్చిపోతావనే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రారు.